మనలో చాలా మంది అదృష్టాన్ని తెచ్చే వస్తువుల్ని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అయితే మొక్కల విషయంలో కూడా కొన్ని రకాల మొక్కలు మనకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపి ప్రతికూలతను బయటికి పంపించేలా చేసేస్తాయి. మనకి ఎక్కువగా lucky plants అంటే పవిత్రంగా భావించే మొక్కల్లో thulasi mokka మొదటి వరుసలో ఉంటుంది. అయితే ఈ తులసి మొక్కను పెరటిలో పూజకే పరిమితం చేస్తాం. అయితే ఇంకొన్ని రకాల మొక్కలున్నాయి. అవి ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే మనకి ఆర్థికంగా బలం లభించడమే కాదు, మన ఎదుగుదలకు కూడా ఉపయోగపడతాయి. అయితే ఇప్పుడు చాలా మంది లక్కీ బ్యాంబూ మొక్కలను ఇండ్లలో పెడుతున్నారు. lucky bamboo plants ఇవి చైనాలో పుట్టిన ఇండియాలో fengshuiలో భాగంగా వీటిని పెంచుతున్నారు. ఈ lucky bamboo plant నాలుగు వెదురు బద్దలు ఒక ఎర్ర రిబ్బన్తో కట్టుంటాయి. ఇది గనక ఇంట్లో పెట్టుకుంటే కుటుంబాల్లో ఐకమత్యానికి చిహ్నంగా భావించొచ్చు. అలాగే అలంకరణకి ఉపయోగపడతాయి. four leaf clover ఇది అమెరికాలో చాలా పాపులర్. అసలు ఒక అరుదైన మొక్క, నాలుగే ఆకులుంటాయి. ఈ మొక్క కనపడితే చాలు మంచి జరుగుతుంది అని అంటారు. thulasi mokka తెలిసిన విషయమే. ఈ మొక్కను lakshmi devi గా భావించి పూజలు చేస్తాం. తులసిని మెడిసిన్స్లో కూడా వాడతారు. అలాగే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుందని హిందువులు బాగా నమ్ముతారు. snake plant ఈ మొక్క గాలిలో ఉన్న విషవాయువులను పీలుస్తుంది. మంచి తేమను కలిగి ఉండి దాని పరిసరాల్లో సహజమైన తేమను ఏర్పరుస్తుంది. లక్ మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా తీసుకొస్తుంది. ఇక అందరికీ తెలిసిందే money plant. అదృష్టాన్నిచ్చే మొక్కల్లో ఇది కూడా మొదటి వరుసలో ఉంటుంది. వీటిని ఒక బాటిల్లో నీటితో కూడా పెంచుతారు. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, వేగంగానూ పెరుగుతాయి. మొక్క కింద నుండి పైకి పాకుతూ ఉంటే ఐశ్వర్యం కూడా అలాగే వృద్ధి చెందుతుంది అంటారు.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.